సర్వలోక జగద్రక్షకుడైనటువంటి, సర్వలోక సృష్టికర్త అయినటువంటి, లోకరక్షకుడైనటువంటి, అతి పరిశుద్ధుడైనటువంటి దేవాతి దేవుడైనటువంటి Jesus Kreesthu వారి శ్రేష్ఠనామములో మీ అందరికీ శుభాలండి. ఈ ఉదయకాల వేళలో మన వీడియో కింద వ్రాయబడిన ఒక కామెంట్కు జవాబు చెప్పే ప్రయత్నం చేద్దామండి. ఈ సందర్భం ఏంటంటే, మరోసారి దొరికిపోయిన దొంగ కరుణాకర్ గుండె జారి గల్లంతయింది అన్న తమ్మునైల్తో వచ్చినటువంటి వీడియో కింద వచ్చిన ఒక కామెంట్ గురించి మనం చిన్న విశ్లేషణ క్లుప్తంగా చేద్దామండి. సరే, ఈ వీడియోలో నేను నా అభిప్రాయాన్ని మాట్లాడటం కాకుండా రాముడు గూర్చి ప్రజలేమనుకుంటున్నారో, రాముడు గూర్చి రావణుని గూర్చి అన్న సందర్భాన్ని ఓటంకిస్తూ మొదట్లో చిన్న ఇంట్రడక్షన్ చెప్పానండి. దానికి ఒక ఆయన కామెంటు ఇలా రాశాడండి. తర్వాత దీని గురించి చిన్నగా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈయన పి నాగేశ్వరరావు అండి. జాన్ బాబు, అసలు మీరు మాట్లాడేది మీకు అర్థమవుతుందా? <laughs> అది మీరు చెప్పాలండి. నేను మాట్లాడేది మీకు అర్థమవుతుందో లేదో మీరు చెప్పాలి. నేను మాట్లాడేది నాకు అర్థం కాకుండా ఎలా ఉంటుంది సోదరా నాగేశ్వరరావు గారు? నేను మాట్లాడేది నాకు అర్థమైన విషయాన్ని మీకు అర్థమయ్యేటట్లుగా మాట్లాడాను, మీకు అది అర్థమైంది. అందుకే పాపం ఎక్కడో ఏదో జరిగింది లోపల, ఏదో బాధను భరించలేక కామెంట్ రాసినట్టుగా నాకు అర్థమవుతుంది. సరే, అయినా మీరు చాలా వరకు మర్యాదగా కామెంట్ రాశారు, అందుకు నేను మీకు కృతజ్ఞుణ్ణి. మతోన్మాదుల్లాగా విచ్చలవిడిగా బూతులు తిట్టకుండా గౌరవప్రదంగానే మీరు కామెంట్ రాశారండి. ఖచ్చితంగా మిమ్మల్ని నేను గౌరవిస్తున్నాను నాగేశ్వరరావు గారు. సరే, ఈయనేమంటారంటే, మీరు ఈ దేశంలోనే ఉన్నారా లేక పక్క దేశమా? రావణుడు మాయవి, ఎలాగైనా తీసుకెళ్ళగలడు, కానీ రాముడు మానవుడుగా ఉన్నాడు కాబట్టి వానరాల సాయం తీసుకున్నాడు. ఈ మాత్రం మీకు తెలియలేదంటే ఖచ్చితంగా మీరు ఈ దేశం వారైతే కాదు. సరే, మీ మాట ప్రకారంగానే దీన్ని చిన్న విశ్లేషణ చేద్దామండి నాగేశ్వరరావు గారు. వాస్తవంగా ఈ రామాయణాలు, భారతాలు, భాగవతాలు వీటితో మాకు పని లేదండి. ఇవి ఖచ్చితంగా కల్పిత గ్రంథాలే, ఇది మా నమ్మకం. సరే, మీ నమ్మకం ఏంటంటే లక్షల కోట్ల సంవత్సరాల నుంచి వచ్చాయి అంటారు. ఆధారం లేదు, రుజువు లేదు, పాడు లేదు. అది మీకు తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు. సరే, అయినా హిందూ సోదరులు మా సోదరులు కనుక ఖచ్చితంగా వారిని మేము గౌరవిస్తాం, రెస్పెక్ట్ ఇస్తాం. వారు నమ్మే వాటిని కూడా మేము తూలనాడం. సందర్భం వచ్చింది, సమయం వచ్చింది, ప్రశ్నించారు గనక తిరిగి మేము ప్రశ్నిస్తున్నాం. లేక మీరు మాట్లాడారు గనక మేము ప్రశ్నిస్తున్నాం. రాముడు మనిషిగా ఉన్నాడు కాబట్టి వానరాల సాయం తీసుకున్నాడు అన్నది మీరు చెప్పారు. అంటే మీ దృష్టిలో రాముడు మనిషి, మరి ఆయనకి దేవాలయాలు ఎందుకు కడుతున్నారండి ఆయన పేరు మీద? పెద్ద రామ మందిరం కట్టారు, ప్రాణప్రతిష్ఠ చేశారు, ఓ బాలరాముడిని ఏదో అక్కడ పెట్టారంట, ఏదేదో చేశారంట, ఇవన్నీ ఎందుకండి? ఏమండి ప్రధానమంత్రి గారు, మీకు సరైన జ్ఞానం లేదా? ఆయన మనిషి కదా, ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నారు అని మీలాంటి వారందరూ కూడా ఖండించండి సార్. మానవుడు కదా. మీ మాట ప్రకారంగా ఏముండో మళ్ళీ నా మీద తోయకండి, నా మాట కాదు ఇది. ప్రధానమంత్రి గారికి లేఖ రాయండి, లేదా ఇట్లాగే ఒక పోస్టు మాట్లాడండి, ఒక వీడియో చెయ్యండి. ఏమండి మేము హిందూ సోదరులు మాట్లాడుతున్నాము, రాముడు మనిషి, మనిషికి దేవాలయం కట్టడం ఏంటండి, మీకు బుద్ధి జ్ఞానం లేదా ప్రధానమంత్రి గారు అంటూ ప్రశ్నించండి. నా మాటలు కాదండి, మీ మాట కానీ. ఇకపోతే ఆయన మనిషి అన్నారు, లేక మనిషిగా ఉన్నాడు అన్నారు. ఓకే, మాకేం అభ్యంతరం లేదు ఈ విషయంలో. ఆయన మానవుడైనా అని మీరన్నా మాకు అభ్యంతరం లేదు. కొంతమంది దేవుడు అంటారు, అయినా మాకు అభ్యంతరం లేదు. మానవుడిగా జన్మించాడు కాబట్టి మానవుడిగానే బ్రతికి మానవునిగానే చనిపోయాడు రాముడు అన్నది మీ అభిప్రాయం అన్నమాట. దీన్ని బట్టి బహుశా నాకు తెలియదండి, ఆయన ఏదో ఏదో నదిలోకి దూకి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు అంటారు. మరి అది దాని మీద ఏమైనా క్లారిటీ ఇస్తే ఇవ్వండి మేధావులైన వారు. పాపం దాన్ని కవర్ చేసుకోవటానికి కరుణాకర్ అయితే తన అవతారాన్ని చాలించడానికి పాపం నదిలో దూకి అవతారాన్ని చాలించాడంట అని కవరప్ చేస్తాడు ఆయన. సరే, నేను ఎందుకంటున్నానంటే ఏమండి మాకు బాధగా ఉంటుందండి. మూడు మేకులు పీక్కోలేకపోయాడు, సచ్చిన శవాన్ని పూజిస్తారు, పిచ్చివాగుడు వాగుతున్నారు కదండి. కనీసం మేము అట్లా పిచ్చివాగుడు వాగకపోయినా కనీసం మాకు, మేము మనుషులమే కనుక మాకు బాధ ఉంటుంది కనుక మేము కూడా ఇలా ప్రశ్నిస్తాం. మీరు జవాబు చెప్పాలి మరి. ఓకే, సరే, మనిషి, ఓకే రైట్. ఇకపోతే ఈ మనిషికి వానరుల సహాయం అవసరమైంది. వాన అంటే కోతులు సహాయం చేశాయి.
ఏ అక్కడేదో ఒక వంతెన కట్టారు, ఆధారాలు ఉన్నాయా? సాక్ష్యం ఉందా? మొన్నే కదండి ఆ ప్రతినిధుల సభలో మన దేశంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలు ఎక్కడా లేవు అని లోక్సభలోను మరి మన యొక్క మన యొక్క గవర్నమెంట్ నుండి రిలీజ్ అయినటువంటి ఒక కామెంట్ అండి ఇది. చారిత్రాత్మకమైన రుజువులు ఎక్కడా లేవు ఆ వంతెన కట్టినట్లుగా. వానరాలు అక్కడేదో నిర్మించేశాయి, రామసేతు అని సంథింగ్ ఏదో పిలుస్తూ ఉంటారండి. అలాంటిది ఏమీ లేదు, అంత ట్రాష్ అని మన భారతదేశంలోనే మన భారత గవర్నమెంట్లోనే అధికారికంగా ఒకటి రిలీజ్ చేశారు. మరి మీకు తెలుసా నాగేశ్వరరావు గారు, అదంతా ట్రాష్, అదంతా ఒట్టిదే అని? అసలు రాముడు అన్నది కథే, కాన్సెప్టే కల్పితం. సరే, ఇది మా భావన. అది కూడా ప్రభుత్వాలు, కోర్టులు, ఆయా పుస్తకాలు, ఆయా చారిత్రాత్మక వ్యక్తులు చెప్పిన విషయాన్ని బట్టి మేము చెప్తున్నామండి. మళ్ళీ మా సొంత అభిప్రాయం ఏదో ఒక వాంటెడ్గా అంటున్నాం, కించపరుస్తున్నాం అని ఎవరు భావించరు. రావణుడు మాయవి అన్నారు. ఓకే, రావణుడికి మాయలు చేస్తాడు గనక మాయాశక్తితో అతడు రాముడు దగ్గరికి వెళ్ళి సీతను అపహరించి తెచ్చేశాడు. అతనికి వంతెనతో పని లేదు, మాయవి కదా. రాముడు మానవుడిగా ఉన్నాడు కాబట్టి వంతెన కట్టుకొని రావాల్సి వచ్చింది అని మీరు చెప్పారు. మీరు చెప్పారండి, మీ మాటే, మీ కామెంటే, మళ్ళా చదువుకోండి. మరి ఈ మాయవి అయినటువంటి వ్యక్తి యుద్ధం చేయటానికి రావణుడు వస్తా వంతెన కడతా ఉంటే తన మాయాశక్తితో సీతమ్మను మళ్ళీ అక్కడి నుంచి తీసుకుని ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు కదా, మాయమైపోవచ్చు కదా. మరి తను మాయవి కదా, మాయలోడు కదా, మాయలు పకీరు కదా. తన మాయలతో రాముడు కూడా తీ క్యాచ్ చేయొచ్చు కదా, రాముడిని కూడా క్యాప్చర్ చేసి పట్టుకొచ్చేయచ్చు. తన మాయలతో ఆ వంతెన కూల్చేయొచ్చు. తన మాయలతో సీతమ్మ గారిని అక్కడి నుంచి ఇంకో స్థలానికి తీసుకెళ్ళిపోవచ్చు. అలా చేయొచ్చు కదా. మరి అలా ఎందుకు చేయలేదండి రావణుడు? మరి దీనికి ఏం చెప్తారండి? అదేమంటే మీరు పరాయి దేశస్తులా, ఈ దేశస్తులు కాదు మీరు, మీకు తెలియదా? ఏంటి లాజిక్ లేని మాటలు నాగేశ్వరరావు గారు? ఏంటి పిచ్చి మాటలండి? మరి దీనికి జవాబు చెప్పండి సార్. మీకు మనసాక్షి తెలుసు ఇదంతా కల్పితం, కట్టు కదా, అంత ట్రాష్ అని. అయినా మీరు నా ఓకే ఓకే అని నమ్ముకుంటారు. నమ్ముకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ తెలివైన ప్రజల దగ్గరకు వచ్చి తెలివి తక్కువ కథలు చెప్పే ప్రయత్నం చేయబాకండి.
ఇదండి ఈ కామెంట్ మీద నా అభిప్రాయం. టోటల్గా అక్కడ నేను మాట్లాడింది నా అభిప్రాయాన్ని కాదండి, ఇతరుల అభిప్రాయాన్ని నేను ఆ వీడియోలో మాట్లాడాను. కనుక ఏదో పాపం కవర్ చేద్దామని, ఏదో పాపం రాముణ్ణి ఎలాగోలా దేవుడిగా చిత్రిద్దామని, రాముణ్ణి మంచివాడిగా చూపిద్దామని లాజిక్ లేకుండా ఇష్టం వచ్చినట్లుగా ఏదో ఒకటి మాట్లాడి పాపం ఇలాగా ఇరుకును పడకండి సార్ నాగేశ్వరరావు గారు. Thank you. యేసుప్రభుని నమ్ముకోండి నాగేశ్వరరావు గారు. ఆయన సృష్టికర్త, ఆయన పరిశుద్ధ దేవుడు, జన్మకర్మ పాపము లేనివాడు, తన రక్తాన్ని పెట్టాడు, ప్రాణాన్ని ఇచ్చాడు, తిరిగి లేచాడు, పరలోకానికి ఎక్కి వెళ్ళాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీ పాపాలు క్షమించబడతాయి. మీరు మరణించిన తర్వాత నిత్యరాజ్యాన్ని పొందుకుంటారు. ఓకేనా? నేను ప్రేమతో ఈ మాటలు మీకు చెప్తున్నాను. Thank you అండి. God bless you.